క్వాలిఫైర్స్లో ఉండాలంటే తప్పక గెలిచి తీరాల్సిన మ్యాచ్లో ఢిల్లీ నిన్న అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. రెండు వందల ఇరవై రెండు పరుగుల లక్ష్యాన్ని ఇచ్చింది రాజస్థాన్కి. చాలా పెద్ద టార్గెటే, కానీ బీభత్సమైన ఫామ్లో ఉన్న RR కెప్టెన్ sanju samson ఒంటరిగా పోరాడాడు. మిగిలిన బ్యాటర్లు ఎవ్వరూ సహకరించకపోయినా వన్ మ్యాన్ ఆర్మీలా మారి పెద్ద యుద్ధమే చేశాడు. నలభై ఆరు బంతుల్లో ఎనిమిది ఫోర్లు ఆరు భారీ సిక్సర్లతో ఎనభై ఆరు పరుగులు చేశాడు. గేర్లు మార్చి సిక్సర్ల మీద సిక్సర్లు బాదుతున్నాడు. మరో ఎండ్లో శుభం దూబే సపోర్ట్ చేస్తున్నాడు. గెలవాలంటే ఇంక కొట్టాల్సింది అరవై పరుగులుంటే ఆ టైంలో ఓ వివాదాస్పద క్యాచ్ శాంసన్ గొప్ప ఇన్నింగ్స్ను ముగించింది. పదహారవ ఓవర్లో ముఖేష్ కుమార్ వేసిన షార్ట్ పిచ్ బాల్ను శాంసన్ లాగి కొడితే అది లాంగ్ ఆన్ వైపు సిక్సర్ వెళ్లేలా కనిపించింది. కానీ బౌండరీ లైన్ దగ్గర హోప్ క్యాచ్ పట్టుకున్నాడు. ఆ పట్టుకున్నాక బౌండరీ లైన్ను తొక్కకుండా కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడ్డాడు Hope. Hope left leg boundary లైన్ను తాకిందా అన్న డౌట్ కూడా వచ్చింది అందరికీ. కానీ థర్డ్ ఎంపైర్ ఏం చేశారు? ఈ ఒక్క యాంగిల్లో క్యాచ్ని చెక్ చేసి ముప్పై సెకండ్లలో సంజు శాంసన్ని అవుట్గా ప్రకటించారు. శాంసన్ షాక్. కెమెరాలు చాలా ఉంటాయి, కనీసం మరో యాంగిల్ ఏదైనా చెక్ చేయాలని సంజు శాంసన్ ఆన్ఫీల్డ్ ఎంపైర్లతో వాదనకి దిగినా వాళ్ళు పట్టించుకోలేదు. షూకి బౌండరీ లైన్కి మధ్య గ్యాప్ లేకపోయినా ఒక్క వైడ్ కోసం రెండేసి నిమిషాలు చెక్ చేస్తున్న ఈ ఐపీఎల్లో ఓ కీలకమైన మ్యాచ్ టర్నింగ్ క్యాచ్ను అలా ఏకపక్షంగా ఇచ్చేయడంపై RR ఫ్యాన్స్ మండిపడుతున్నారు. పైగా శాంసన్ అవుట్, అతన్ని పంపించేయండి అన్నట్లు డగౌట్ దగ్గర నుంచి డీసీ ఓనర్ పార్థ్ జిందాల్ చేసిన ఓవర్ యాక్షన్ కూడా RR ఫ్యాన్స్ ఆగ్రహానికి కారణమవుతోంది. థర్డ్ ఎంపైర్ ఆ క్యాచ్ను సరిగ్గా పరిశీలించుంటే శాంసన్ సెంచరీ బాదడంతో పాటు మ్యాచ్నే గెలిపించేవాడని, అన్యాయంగా అవుట్ ఇచ్చేశారని ఫీల్ అవుతున్నారు పింక్ ఆర్మీ. బట్ శాంసన్ మాత్రం ఆటలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయని మనసుకు తీసుకోవద్దని మ్యాచ్ తర్వాత మాట్లాడి తన పెద్దరికాన్ని నిలబెట్టుకున్నాడు.